Hello viewers, welcome to my channel. మలయాళంలో Tovino Thomas కి మంచి క్రేజ్ ఉంది. మిన్నల్ మురళి, 2018, ARM వంటి అనువాదాల వల్ల, OTT సినిమాల వల్ల ఆయన తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యాడు. ఆయన నటించిన నారదన్ సినిమా 2022లో థియేటర్లలోకి వచ్చింది. ఆ తర్వాత మలయాళంలోనే ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ ప్లాట్ఫామ్ పైకి వచ్చింది. ఇక ఇటీవలే Aha లో తెలుగు వెర్షన్ కూడా స్ట్రీమింగ్ అవుతుంది. ఇక కథలోనికి వెళ్తే తెలుగు అనువాదం ప్రకారం ఈ కథ హైదరాబాద్లో జరుగుతుంటుంది. చంద్రప్రకాష్ అంటే Tovino Thomas ఓ విలేజ్కి చెందిన యువకుడు, మిడిల్ క్లాస్ కుటుంబానికి చెందినవాడు. హైదరాబాద్లోని ఒక న్యూస్ ఛానల్లో ఆయన జర్నలిస్ట్గా పనిచేస్తుంటాడు. ఆ ఛానల్లో ఆయన కీలకమైన వ్యక్తిగా అంతా భావిస్తుంటారు. అలాంటి సమయంలో ఆ ఛానల్ యాజమాన్యం వేరే ఛానల్కి చెందిన ప్రదీప్ అంటే బాలచంద్రన్ను కూడా ఎంప్లాయీగా తీసుకుంటుంది. తన స్థాయి హోదాను ప్రదీప్కు ఇవ్వడం, తనకంటే ఎక్కువ శాలరీ ఇవ్వడం చంద్రప్రకాష్కి తీవ్రమైన అసహనాన్ని, అసంతృప్తిని కలిగిస్తుంది. దాంతో కొన్ని పెద్ద తలకాయలు కలిసి పెట్టే కొత్త న్యూస్ ఛానల్లో ఆయన జాయిన్ అవుతాడు. ఆ న్యూస్ ఛానల్కి నారదన్ అనే పేరు పెట్టడం దగ్గర నుంచి అన్ని ప్రోగ్రామ్స్కి అతనే డిజైన్ చేస్తాడు. అనుకున్న సమయానికంటే ముందుగానే ఆ ఛానల్ సక్సెస్ అవుతుంది. దాంతో చంద్రప్రకాష్ ఒక్కసారిగా ఎదిగిపోతాడు. చంద్రప్రకాష్ గతంలో ఓ యువతిని ప్రేమిస్తాడు. అయితే ఆ తర్వాత ఆమెకి దూరంగా ఉంటాడు. తనని కలవడానికి ఆమె ప్రయత్నించినా అందుకు అవకాశం ఇవ్వడు. డబ్బు, పేరు ఒక్కసారిగా వచ్చి పడడంతో చంద్రప్రకాష్ తీరు మారిపోతుంది. అప్పటి వరకు తనతో కలిసి పనిచేసిన వారిని సైతం ఆయన దూరం పెడతాడు. ఓ యువకుడి కారణంగా తనకి అవమానం జరిగిందనే ఉద్దేశంతో అతనికి మాదక ద్రవ్యాలకు సంబంధించిన మాఫియాతో సంబంధం ఉందని అరెస్ట్ చేయిస్తాడు. ఆ కేసు ఎలాంటి మలుపులు తిరుగుతుంది అనేది మిగతా కథ. ఇక ఒక జర్నలిస్టు తాను ఎదగడం కోసం ఎలాంటి దారుణాలకు పాల్పడతాడు, ఆయన చేసిన అక్రమాలన్నీ ఏకమై ఎలా చుట్టుముడతాయి అనే ఈ కథను ఉన్ని ఆర్ తయారు చేసిన విధానం బాగుంది. దర్శకుడు ఈ కథను పర్ఫెక్ట్గా అందించడంలో, ఆవిష్కరించడంలో సక్సెస్ అయ్యాడు. కంటెంట్ ఎక్కడా ఫ్రేమ్ దాటకుండా నడుస్తుంది. ఎక్కడా ఎలాంటి అయోమయం లేకుండా ఆకట్టుకుంటుంది. ఈ కథ ఓ వైపున న్యూస్ ఛానల్లోనూ మరోవైపున కోర్టు హాల్లోనూ జరుగుతుంది. సాధారణంగా కోర్టు రూమ్ డ్రామా అనగానే చాలామంది బోర్ ఫీల్ అవుతారు. కానీ కోర్టు రూమ్కి సంబంధించిన సన్నివేశాలే ఈ కథకు హైలైట్గా నిలుస్తాయి. కోర్టులోని వాదనలు అనువదించినప్పుడు చాలా వరకు ఇబ్బంది కలుగుతుంటుంది. కానీ ఈ సినిమాలో కోర్టు రూమ్ వాదనలు వింటుంటే తెలుగు సినిమా చూస్తున్నట్టుగానే అనిపిస్తుంటుంది. రెండు న్యూస్ ఛానల్స్ మధ్య పోటీగా ఈ కథ నడుస్తూ ఉంటుంది. చివరి వరకు ఇదే ట్రాక్ పై ఈ కథ పరిగెడుతుందని ప్రేక్షకులు భావిస్తారు. కానీ కోర్టు కేసు దగ్గర నుంచి ఈ కథ అనూహ్యమైన మలుపు తీసుకుంటుంది. అక్కడి నుంచి మరింత పట్టుగా నడుస్తుంది. ఈ కంటెంట్లో లవ్, రొమాన్స్, కామెడీకి ఏమాత్రం చోటు లేదని తెలిసి చూస్తేనే ప్రేక్షకులు ఎంజాయ్ చేయగలుగుతారు. చాలా తక్కువ ప్రధానమైన పాత్రలతో దర్శకుడు కాస్త ఇంట్రెస్టింగ్ కథనే చెప్పాడు. న్యూస్ ఛానల్ నేపథ్యం, కోర్ట్ రూమ్ నేపథ్యం అనేవి బోర్ కొట్టే అంశాలే అయినా ఆసక్తికరంగా ఆవిష్కరించడంలో తన వంతు ప్రయత్నం చేశాడు. ఇక పురాణ కాలంలో సమాచారాన్ని చేరవేసిన మొదటి వ్యక్తి నారదుడే కనుక తమ ఛానల్ పేరు నారదన్ అంటూ హీరో పాత్ర చేతనే దర్శకుడు క్లారిటీ ఇప్పించాడు. ఇక చంద్రప్రకాష్ పాత్రలో Tovino Thomas గొప్పగా చేశాడు. ఆవేశం, అహంభావం, నిర్లక్ష్యం కలిగిన ఆ పాత్రలో ఆయన జీవించాడు. డబ్బు స్థాయి పెరుగుతుండడం వల్ల సహజంగా వచ్చే మార్పును ఆయన పాత్ర ద్వారా ఆవిష్కరించిన తీరు మెప్పిస్తుంది. మిగతా ఆర్టిస్టులంతా తమ పాత్రలకు న్యాయం చేశారు. ఫోటోగ్రఫీ, నేపథ్య సంగీతం, ఎడిటింగ్ పర్వాలేదు. వినోదపరమైన అంశాలకు దూరంగా నడిచే ఈ కథ ఒక వర్గం ప్రేక్షకులకు నచ్చుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.